Welcome to Prime9 Insider. నేను రాజు. మొన్న Pawan Kalyan మాట్లాడినటువంటి మాటలకి కౌంటర్గా Ambati Rambabu నేను ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అందులో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, చంద్రబాబు నాయుడు నారా లోకేష్ దోపిడీలో Pawan Kalyan వాటా ఎంత, జలధార మీద ప్రమాణం చేసి చెప్పగలవా Pawan Kalyan అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. ప్రశ్నించడమే కాకుండా Pawan Kalyan మాట్లాడినటువంటి అనేక రకాలైనటువంటి మాటలన్నింటిని కూడా ఆయన ఉటంకిస్తూ ఈ ప్రెస్ మీటు పెట్టినటువంటి పరిస్థితి. Pawan Kalyan మేము ఈ మధ్యకాలంలో ఏమనలా, ఏమనకపోయినా సరే ఎందుకు ఆయన కోపం వస్తుందో అర్థం కావడం లేదు, ఆ పీకుడు భాష ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు, మేము ఏమీ ఆయన అనలేదు అని చెప్పేసి పదే పదే Ambati Rambabu చెబుతూ వచ్చినటువంటి పరిస్థితి. పొలిటికల్ భాషకి భిన్నంగా Pawan Kalyan వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో దీంతో పాటు కులానికి సంబంధించినటువంటి అంశం, సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అలాగే బంధుప్రీతి రాజకీయాల్లో మీరు వ్యక్తపరుస్తున్నారు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే Pawan Kalyan ఏం మాట్లాడారు, Pawan Kalyan మాట్లాడినటువంటి మాటలకు కారణం ఏంటి అనేటటువంటి అంశాలు కూడా మనం ఖచ్చితంగా చర్చించాల్సినటువంటి పరిస్థితి. సో ఆయన ఏం మాట్లాడారంటే, Pawan Kalyan ని తిట్టినటువంటి సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఆయన సైలెంట్గా ఉన్నాడు. ఆయన కుటుంబాన్ని తిట్టినప్పుడు కూడా చాలా సైలెంట్గా ఉన్నాడు. ఒకసారి ఫైర్ అయ్యాడు. ఫైర్ అయ్యి ఏ స్థాయిలో మాట్లాడారో అందరూ కూడా చూశారు. కానీ ఇప్పుడు మాట్లాడింది ప్రజల గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మెడికల్ కాలేజీని తీసుకుంటే ఎవరైతే తీసుకుంటారో మేము అధికారంలోకి వస్తే వాళ్ళని కేసులు పెట్టి లోపలేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలతోటి Pawan Kalyan ఈ వ్యాఖ్యలు చేశారు. చేయడమే కాకుండా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కూడా అవసరం అనేటటువంటి అంశాన్ని ఆయన అక్కడ ప్రముఖంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక గీత ఉంటుంది అన్నమాట దేనికైనా సరే. ఆ గీతని ఏమంటామంటే ఆ గీత దాటకుండా ఉండేంత వరకు సహనంగా ఉంటారు ఎవరైనా. ఎప్పుడైతే ఆ గీత దాటుతామో సహనాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు లేక నిరుద్యోగ యువత ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉన్న సందర్భంలో, పెట్టుబడులు తెచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బెదిరింపులు అనేవి చాలా బాధాకరమైనటువంటి విషయం. అది Pawan Kalyan తిట్టలేదు కాబట్టి నువ్వు నన్ను తిట్టొద్దు అని చెప్పేసి మరి Ambati Rambabu గారు మాట్లాడినట్టు కనిపిస్తుంది. కానీ వాస్తవంగా Pawan Kalyan తిట్టినా ఆయన స్పందించలేదు. కానీ నిన్న రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి నేపథ్యంలో ఆయన రియాక్ట్ అయ్యారు. కేవలం అదొక్కటే కాదు, అధికారుల గురించి మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఆయన రియాక్ట్ అయ్యాడు. అంటే తన గురించి మాట్లాడిన దానికంటే రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విరుద్ధంగా ఎట్ the same time ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి అధికారులకు సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడారు. ఇక Ambati Rambabu మాట్లాడినటువంటి మాటలు కానీ మనం కానీ చూస్తే, చంద్రబాబు నాయుడు నారా లోకేష్ సంపాదనలో నీకు వాటా ఎంత, ఒకసారి ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం మనం.
ధార మీద ప్రమాణం చేసి చెప్తున్నా అన్నారు. ఏది మన అమరజీవి జలధార కార్యక్రమంలో సీట్లు అమ్ముకున్నాను నేను అన్నారు. నేను అమ్ముకోలేదని మీరు జలధార మీద ప్రమాణం చేసి చెప్పారు. ఇప్పుడు చెప్పండి, జలధార మీద ప్రమాణం చేసి చంద్రబాబు నాయుడు గారి కరప్షన్లో, లోకేష్ కరప్షన్లో నాకు వాటా లేదని చెప్పమనండి. ప్రమాణం చేసి చెప్పండి, నీకు క్షమాపణ చెప్తా నేను. సోదరి సోదరి మళ్ళీ ఎవరు వెళ్ళేటప్పుడు చూడండి, అటు జనసేన ఆఫీస్ ఉంటుంది పక్కన.
ఎస్, ఇప్పుడు మనకు నేను మాట్లాడినటువంటి మాటలు చూసాం Ambati Rambabu గారు. ఏంటి అంటే జలధార మీద ప్రమాణం చేసి సీట్లు అమ్ముకోలేదన్న వెరీ గుడ్, బాగానే ఉంది. అయితే చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్ కరప్షన్కి సంబంధించి కూడా ప్రమాణం చేసి దాంట్లో నాకు వాటా లేదని చెప్తే నేను నీకు క్షమాపణ చెప్తాను అన్నాడు. మరి Pawan Kalyan దీని గురించి మాట్లాడతారో లేదో తెలియదు కానీ సో Ambati Rambabu గారు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఏంటి అంటే, ఇది నేను ఏ పార్టీని ఏ వ్యక్తులకి అనుకూలంగా ఎట్ the same time ఎవరిని ఇది ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నేను మాట్లాడట్లేదు. వాస్తవంగా Pawan Kalyan ఏం చేశారు, అధికారంలోకి రాకముందు ఆయన ఏం చేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు, తన సొంత డబ్బులతోటి ఏమేమి పనులు చేశారు. నిజంగా కరప్షన్ చేయాలి అనుకుంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అడవుల్లో ఏనుగుల మందు వస్తుంది, ఏనుగుల గుంపు వస్తుంది. వచ్చేటువంటి గుంపుల్ని పక్కకు పంపించాలి అంటే కందకాలు తవ్వుతారు, అలాగే సోలార్ ఫెన్సింగ్ వేస్తారు. ఎందుకు వేస్తారు అంటే అవి రాకుండా ఉండేందుకు కాంట్రాక్టులు ఇస్తారు, భారీగా చేస్తారు. అయితే Pawan Kalyan ఏం చేస్తారంటే కుంకి ఏనుగులను తీసుకొచ్చారు కర్ణాటక నుంచి, పైసా ఖర్చు లేకుండా తీసుకొచ్చినటువంటి కుంకి ఏనుగులు అనమాట అవి. సో ఇప్పుడు ఈ కుంకి ఏనుగుల వల్ల ఏనుగుల బెడద బాగా తగ్గింది. గతంలో ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి ఈ కందకాలు తవ్వేవాళ్ళు, at the same time solar fencing పేరుతోటి భారీ ఎత్తున అక్రమాలు చేసేవాళ్ళు. కానీ Pawan Kalyan అలాంటి పనులు చేయలేదు. అలాగే ప్రస్తుతం ఆయన శాఖలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అవినీతి చేసినట్టు నిరూపిస్తే, ఇప్పుడు సరే ఆయన ఏమన్నారు, చేయలేదని ప్రమాణం చేస్తే నేను క్షమాపణ చెప్తాను, మరి నిరూపించేటటువంటి అవకాశం ఉందా? ఏదో గుడ్డగాల్చి మొహాన్ని వేసేయడం కాదు. Pawan Kalyan ఈరోజు ఏం చేశాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన ప్రతి సందర్భంలో కూడా ఆయనకు కష్టం అని చెప్పేసి ఎవరు చెప్పినా సరే వెంటనే వాళ్ళ కోసం ఆయన ఏం చేస్తాడు అనేది చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే అతిపెద్ద చాంతాడంత లిస్టు బయటకు వస్తుంది. ఆయన ఏదైతే గతంలో వచ్చినటువంటి వరదల సందర్భంగా వరద బాధిత ప్రజలకు ఏం చేశారు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రైతులకు సంబంధించి కౌలు రైతుల కోసం ఏం చేశాడు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. బహుశా ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే అవన్నీ కూడా కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అవన్నీ తెలుసుకోకుండా ఏదో వాటాలు వచ్చేస్తున్నాయి ఆస్తులు అని చెప్పేసి, ఆస్తుల్లో వాటాలు వస్తే యాక్చువల్గా అయితే కుటుంబ సభ్యులకు కూడా ఇచ్చినటువంటి ఆస్తులు వెనక్కి తీసుకుంటారు. అలాంటి మైండ్ సెట్ ఉండేవాళ్ళు. అంటే ఇవ్వడం పక్కన పెట్టేస్తే ఇచ్చిన వాటిని కూడా వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. సరే, ఆ కారణాల జోలికి నేను వెళ్ళను, అవి నాకు అనవసరమైనటువంటి ఇష్యూ. సో Ambati Rambabu గారు మాట్లాడినటువంటి మాటలకి ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. ఇకపోతే యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ ఇస్తాడంట Pawan Kalyan. యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఎందుకు ఇచ్చాడు ఆయన? అక్కడ అరాచక శక్తులు పేటరేగిపోతూ ఉంటే ఆ అరాచక శక్తులను కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనుకున్నప్పుడు అలాంటి ట్రీట్మెంటే అవసరం అని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ భావించాడు. అందుకని ఆయన ఆ ట్రీట్మెంట్ ఇస్తూ కూడా వెళ్ళాడు. వెళ్తూ అదే ట్రీట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో కావాలి. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో కావాలి అంటే సమాజాన్ని, రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు జరుగుతున్న మేళ్లను ఎవరైతే తొక్కిపెట్టాలని చెప్పేసి భావిస్తారో అలాంటి వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అంతేగాని విచ్చలవిడిగా అందరినీ కూడా వదిలేసేటటువంటి పరిస్థితి లేదు. గంజాయి అమ్మినతో అటువంటి వ్యక్తి ఏమో చిన్నపిల్లవాడు అని చెప్పేసి కితాబిస్తారు. గంజాయి బ్యాచ్ని వెళ్ళి పరామర్శిస్తారు. రాష్ట్రంలో అరాచకాలు ప్రోత్సహించే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. జైలుకి వెళ్ళి పరామర్శిస్తారు. సుప్రీంకోర్టు అరెస్ట్ చేయమన్నా సరే అలాంటి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పేసి ధర్నాలు రాస్తారోకలు చేస్తారు. అంటే ఒక పద్ధతి, ఒక ప్లానింగ్ అనేది పార్టీలకు చాలా అవసరం. సో ఆ దిశగా లేదేమో అనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సరే, Ambati Rambabu గారు తప్పదిక, ఎందుకంటే Pawan Kalyan గారి గురించి ఆయన మాట్లాడాలి, ఎందుకంటే ఆ టాస్క్ ఆయనకి ఇచ్చినట్టుంది పార్టీ కాబట్టి ఆయన వచ్చేసి మాట్లాడినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంటు ఆంధ్రప్రదేశ్కి అవసరం అని Pawan Kalyan చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో కూడా మనం చూస్తున్నాం. అయితే ఆ యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మాత్రమే కాదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి చెబుతూనే సింగపూర్ తరహా పాలన కావాలి, అట్ the same time సంస్కరణలు కూడా కావాలన్నాడు. సింగపూర్లో బహుశా మీకు తెలుసో తెలీదో లీ క్వాన్ యూ అనేటటువంటి ఒక ఆయన ఉంటాడు. ఆయన సింగపూర్ని అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి ప్రదాత అంటూ ఉంటారు. సో ఆయన దగ్గర దగ్గర 1959 నుంచి 1990 వరకు కూడా ప్రధానమంత్రిగా చేశాడు. ఆయన తొలి ప్రధానమంత్రి కూడా. సో కేవలం దేశాన్ని అభివృద్ధి చేయాలి, జీడిపిలో ముందుకు తీసుకెళ్ళాలి, ఒక కాలనీగా, బ్రిటిష్ కాలనీగా ఉన్నటువంటి సింగపూర్ని తీసుకొచ్చి ఈరోజు జీడిపిలో కావచ్చు, దేశవ్యాప్త ప్రపంచంలో ఒక అత్యున్నతమైనటువంటి సంపద ఉన్న దేశంగా మార్చినటువంటి వ్యూహాలు ఆంధ్రప్రదేశ్కి కూడా అవసరం అని చెప్పాడు. అయితే కేవలం అది వ్యూహాలు మాత్రమే కాదు, తీసుకునే నిర్ణయాలు కూడా ఆ విధంగా ఉండాలి. ఈ లీ క్వాన్ యూ అనేటటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో సొంత వాళ్ళని కూడా వదల, ఎందుకంటే దేశ ప్రయోజనాలకి ఇబ్బందికరంగా మారుతారంటే సొంత వాళ్ళని కూడా వదలకుండా ముందుకెళ్లారు. అంటే Pawan Kalyan చెప్పిన మాటలను బట్టి చూస్తే ఏమర్థమవుతుంది, యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ కేవలం వైసీపీ వాళ్ళకి మాత్రమే కాదు, లేకపోతే ఇంకొక పార్టీ వాళ్ళకి మాత్రమే కాదు, లేకపోతే ఒక సమూహానికి కాదు, ఎవరైతే రాష్ట్ర ప్రయోజనాలకు అడ్డుగా నిలబడుతున్నారో వాళ్ళందరికీ ఆ ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో Ambati Rambabu గారు ఆయన మాట్లాడతారు, Pawan Kalyan గారు ఏం మాట్లాడినా సరే వెంటనే రియాక్ట్ అవ్వాల్సినటువంటి టాస్క్ వారిదే కాబట్టి సో వారు వస్తారు, వారు మాట్లాడేసి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి, మరి ఆయన మాట్లాడినటువంటి మాటలకి జనసేన ఏమైనా రియాక్ట్ అవుతుందో లేదో చూడాలి. సో ఇది వాళ్ళ ఇన్సైడర్. మరింత మళ్ళీ కలుద్దాం. నమస్కారం.